మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. మరి ఆ ఆరోగ్యం బాగుండాలంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? పళ్ళు తినండి, కూరగాయలు తినండి, ఆకుకూరలు తినండి అంటారు. మరి ఈ సందర్భంలో ఈ ఆధునిక ప్రపంచంలో ఏది తినాలన్నా కూడా పెరిగిపోతున్న ధరలు, దానికి తోడు రసాయనాలు, మరెలా అని ఆలోచిస్తున్న సందర్భంలో ఇంటి దగ్గరే వారికున్న తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కల్ని పెంచుతున్నారు. నిజానికి మొక్కలు కాదండి, ఎక్కువ ఆరోగ్యాన్ని పెంచుతున్నారు. ఎవరు అనుకుంటున్నారా? సిద్దిపేట జిల్లాకి చెందిన దంత వైద్య నిపుణులు స్వామి గారు. మరి ఇక్కడ మిద్దె తోట అంటూ వాళ్ళు ఎంత చక్కగా పెంచుకున్నారు. ఇందులో రకరకాల మొక్కలున్నాయి, ఆకుకూరలు కావచ్చు, పండ్లు అవ్వచ్చు, చెట్లు అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, అవన్నీ చూద్దాం. అందులో భాగంగా స్వామి గారితో కూడా మాట్లాడదాం. ఇప్పుడు మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. నమస్తే స్వామి గారు, ఈ మిద్దె తోట ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నమస్కారం అండి. ముందుగా అంటే సుమన్ టీవీ యాజమాన్యానికి, మీ సిబ్బందికి అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది సామాజిక బాధ్యతగా పర్యావరణం పైన స్పృహ కలిగించే ఇలాంటి వీడియోలు తీయడం అంటే నా మిద్దె తీయడం తీస్తున్నారని కాకుండా ప్రజల్లో సామాజిక స్పృహ రావాలనే దృక్పథంతో తీస్తున్న వీడియో కాబట్టి నేను ముందుగా కృతజ్ఞతలు చెప్పి, అయితే ముందుగా ఏంటంటే యాక్చువల్గా నేను ఈ పాతకాలంలో ఉన్నప్పుడు ఇంట్లో ఊళ్ళో ఉండేవాడిని. ఊళ్ళో ఉన్నప్పుడు ఇంటికి పెరడు ఉండేది. పెరడు వెనకాల అమ్మ నాన్న చాలా మొక్కలు పెంచేవాళ్ళు, మొక్కజొన్న తోట ఉండేది. ప్రతి ఇంటికి ఒక అర ఎకరం పెరటి ఉండేది. ఆ పెరడులో ఉన్న వాటినే చాలా వరకు కూరగాయలు కానీ మేత పళ్ళు అన్నీ కూడా వాటి నుండే స్వీకరించి తినేవాళ్ళు. మేత దొరకని ఏమన్నా ఉంటే ఎక్స్చేంజ్లో, అది కూడా పక్కింట్లో వేరే పండిస్తే వీళ్ళు తీసుకోవడం, అట్లా ఎక్స్చేంజ్లో తీసుకునేవాళ్ళు. అది రాను రాను ఇంకా అంటే మనం చదువుకొని hyderabad వెళ్ళిపోయి ఇక్కడికి అయిపోయినాక అంటే ఈ నగర వాతావరణం చూసినాక అంటే మొత్తం కాంక్రీట్ జంగిల్ లాగా తయారైపోయింది. అంటే మనకు గాలిలో కూడా పర్యావరణం కాలుష్యం తయారయ్యడం వలన అంటే ఆరోగ్యాలు దెబ్బతినడం ఇవన్నీ అంటే ఒక డాక్టర్గా నేను గమనించి ఏదైనా చేయాలనే ఆలోచన ఉండేది, కానీ ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అంటే బిజీగా ఉండడం కానీ బిజీ షెడ్యూల్తో డాక్టర్గా మందులు ప్రిస్క్రైబ్ చేస్తూ అంటే, కానీ ఆ మందుల్లో కూడా చాలా రకాల అనారోగ్యం కోసం మనం మందులు ఇస్తే సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ఇవన్నీ గమనించాక ఈ రకంగా అంటే ముందు మనం ఇంట్లో చిన్నగా మొక్కలు అంటే పూలు మొక్కలు పెట్టేది మేడం. పూల మొక్కలతో స్టార్ట్ అయితే పూల మొక్కలు వల్ల అంటే పూలు దేవుడికి సమర్పించడానికో లేకపోతే ఆహ్లాదంగా ఆనందంగా కనిపిస్తున్నాయి, కానీ మన ఆరోగ్యానికి ఏమీ ఇది లేవట్లేదు, జరగట్లేదు అనే ఉద్దేశంతో అంటే ప్రతి ఈ లోపల ఒక అవగాహన కార్యక్రమం ఏంటంటే కొన్ని అవగాహన కార్యక్రమాలు చూడడం వలన అంటే మన ఆహార పదార్థాలు ఎంత విషతుల్యం అయిపోయాయనే అనే అవగాహనకు వచ్చి ఆ ఆహార పదార్థాలు దొరకట్లేదు మనకు. అంటే మార్కెట్లో వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలకు కొన్నా కానీ అది విషంతో కూడుకున్న ఆహారాన్నే తీసుకుంటున్నాం మనం. దానివల్ల మన ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది. ఆ ఆలోచన వచ్చి ఈ కూరగాయలను పెంచుదామనే ఆలోచన కలిగింది. ఆకుకూరలు ముందు ఆకుకూరలతో స్టార్ట్ చేస్తాం. ఆకుకూరలతో ఎవరైనా కానీ ఏంటంటే మిద్దె తోట చేసే వాళ్ళు ఆకుకూరలతో పెడితే గ్రోత్ బాగా వస్తుంది. మిగతా అంటే పండ్లు ఇవన్నీ రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతాయి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. కానీ ఆకుకూరలు అనేవి 15-20 రోజులలో వస్తాయి. ఏడాది అంతా ఏడాది పొడుగునా ఉంటాయి ఆకుకూరలు. అట్లా ఆకుకూరలతో స్టార్ట్ చేసి తర్వాత కూరగాయలకు టమాటా, వంకాయ, బీరకాయ అట్లాంటి కూరగాయలు పెంచుకోవడం, కాకర రెగ్యులర్గా దొరికే కూరగాయలు మన అంటే రోజు నిత్యానికి అవసరపడే కూరగాయలను పెంచడం మొదలుపెట్టాం. యాక్చువల్గా ఈ కూరగాయలు పెంచేటప్పుడు కూడా గ్రోత్ బాగా వచ్చేది కదా స్టార్టింగ్. అంటే కుండీలలో పెంచినప్పుడు కుండీలలో మట్టి గట్టిగా అయిపోయేది. అది అవగాహన లేక ఏముంది చెట్టు అంటే ఒక మట్టి ఉండి చెట్టు ఏదో పెట్టేస్తే సరిపోతుంది అనే అవగాహన ఉండేది. కానీ తర్వాత తర్వాత కొన్ని యూట్యూబ్స్ చూసి ఛానల్స్ చూసి అట్లా తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి అని మిద్దె తోట మన అది ఆంధ్ర telagana కి ఆయన ఒక కొన్ని పుస్తకాలు కూడా రాశాడు మిద్దె తోట మీద. అట్లాంటి నిర్వాహకులతో కలిసి చేయడం వలన చాలా అవగాహన వచ్చింది. అయితే ఇందులో కూడా ఇంకొకటి ఏంటంటే మిద్దె తోటలు చాలా యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయి. అంటే ప్రతి వాళ్ళు ఏదో ఒకటి చెప్పడం, అది కాకుండా మన ఇంట్లో తర్వాత తర్వాత మన స్వచ్ఛబడి అనేది సిద్దిపేటలో స్టార్ట్ అయినాక అందులో ఏంటంటే మన ఇంటి నుండి వచ్చే ఎరువును చెత్తగా ఎరువుగా మార్చుకోవడం అనేది ఆ స్వచ్ఛబడిలో నేర్చుకోవడం జరిగింది. 2.5 సంవత్సరాల నుంచి వాలంటీర్గా నేను గత 2.5 సంవత్సరాల నుంచి రోజు 2 గంటలు కేటాయించి అక్కడ అంటే మిగతా వాళ్ళకి అవగాహన కల్పించడం నాకు నేర్చుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు అంటే మిద్దె తోటలో వేరే అవసరం ఏం పడట్లేదు. మన ఇంట్లో ఉన్న మిగిలిపోయిన కూరగాయలను తర్వాత ఆహార పదార్థాలను అన్నిటినీ ఎరువుగా మార్చేసి వీటికి అందించడం వలన ఇప్పుడు చాలా గ్రోత్ బాగా వచ్చింది.
ఇక్కడ ఉన్నటువంటి పండ్లకు అవ్వచ్చు, చెట్లకు, వివిధ రకాల చెట్లకు ఎరువులను ఏ విధంగా ఇస్తున్నారు? ఏ విధంగా వాటిని స్ప్రే చేయడమా లేకపోతే ఎటువంటి పదార్థాలను ఇస్తుంటున్నారు?
సేంద్రియ ఎరువులే వాడుతున్నాము. సేంద్రియ ఎరువులు అంటే చాలా వరకు ఏంటంటే మనకు కంపోస్టర్స్, రకరకాల కంపోస్టర్స్ ఉన్నాయి. కంపోస్టర్స్ మీద నేను అంటే హోమ్ కంపోస్టింగ్ మీద క్లాసెస్ కూడా తీసుకుంటాను ఇక్కడ. అంటే మన సిద్దిపేటకు చెందిన పరిసర ప్రాంత గృహిణులకు తీసుకుంటున్నాను. ఎవ్రీ సాటర్డే ఉదయం పూట 9 నుంచి 11 వరకు క్లాసెస్ జరుగుతాయి స్వచ్ఛబడిలో, నేనే తీసుకుంటాను. అంటే వాళ్ళకి అవగాహన కల్పించాను. ముందు నేను ఒక స్టేజ్కి వచ్చేంత వరకు ఆగాను. ఇప్పుడు నాకు ఒక అవగాహన వచ్చింది, కంపోస్ట్ని ఎలా తయారు చేయాలి, తర్వాత మన వచ్చిన అంటే చెత్తనంతా ఇప్పుడు బయట మేము మున్సిపాలిటీకి కూడా ఇవ్వకుండా ఇక్కడే మనం కంపోస్టర్స్ ఒక 5-6 రకాలు ఉంటాయి. ఆ కంపోస్టర్స్లో వేసుకొని ఎరువుగా తయారు చేసి ఆ ఎరువునే వీటికి అందించడం జరుగుతుంది. మొదట్లో కలిపేటప్పుడు ఏంటంటే వేపపిండి అట్లాంటి కంపోస్ట్ కలుపుతాం.
ఇప్పుడు మీ మిద్దె తోటలో అయితే చాలా రకాల చెట్లు ఉన్నాయి. కొన్ని అయితే అసలు మనం telagana లో ఇవి ఎక్కడా చూడము అనేటువంటి చెట్లు కూడా ఉన్నాయి. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి? పళ్ళలో అవ్వచ్చు, ఆకుకూరల్లో అవ్వచ్చు, పువ్వుల్లో అవ్వచ్చు.
ఇంచుమించు అంటే అన్నీ కలిపి ఒక 700-800 రకాలు ఉంటాయి చెట్లు. అందులో అంటే మనకు కూరగాయలు ఒక 50-60 రకాల కూరగాయలు, మిగతా అంటే పండ్లవి ఒక 20-30 రకాల పండ్ల చెట్లు ఉంటాయి. ఇంకా హెర్బల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, రకరకాల హెర్బల్ ప్లాంట్స్. పాతవి కొన్ని దొరకనివి కూడా సేకరించి, పాతకాలంవి కూడా సేకరించి పెట్టడం జరిగింది. ఇన్సులిన్ ప్లాంట్ ఒకటి ఉంటుంది. ఇన్సులిన్ ప్లాంట్ అంటే ఇన్సులిన్ షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత కందకచ్చూరాలు అని ఒకటి ఉంటుంది. కందకచ్చూరాలు ఏంటంటే సుగంధ ద్రవ్యం. అది పాతకాలం రాజులు ఉన్నప్పుడు ఆ సుగంధ ద్రవ్యాలు దాని నుంచి గడ్డ నుంచి తయారు చేసేవాళ్ళు. తర్వాత ఏకబిల్వం ఉంటుంది మన దగ్గర, జమ్మి చెట్టు ఉంటుంది, మన కేశవర్ధిని అని ఉంటుంది, మన వెంట్రుకల ఆరోగ్యం కోసం ఉపయోగపడుతుంది. మిగతా పళ్ళ చెట్లు చూస్తే నిమ్మ, దానిమ్మ, సీతాఫల్, నారింజ, జామ ఇట్లాంటివి పెంచుతున్నాం.
ఇక్కడ ఈ మిద్దె తోటలో చూసుకుంటున్నట్టయితే కొన్ని చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి. అయితే మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
8 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాను మిద్దె తోటను. 8 సంవత్సరాల క్రితం చిన్నగా అంటే కొన్ని ఒక 10-15 మొక్కలతో మొదలుపెట్టాను. దాన్ని అలా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళి అన్ని రకాల మొక్కలను ఇప్పుడు పెంచడానికి అంటే కుండీలు కట్టించాం, స్టార్టింగ్లోనే కట్టించేసాము. కింద నీరు నిలవకుండా వాటర్ ప్రూఫింగ్ చేసేసి కుండీలు, వాటర్ ప్రూఫింగ్ అనేది మస్ట్. అంటే మనం మిద్దె తోట చేసే వాళ్ళకు వాటర్ ప్రూఫింగ్ చేసి కుండీలు కట్టించడం వలన పెద్ద పెద్ద చెట్లు కూడా పెట్టడానికి అవకాశం ఏర్పడ్డది.
ఈ చెట్లు అనేవి మన జీవితంలో చాలా ప్రభావాన్ని చూపిస్తాయి, ఆరోగ్యపరంగా, మానసికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు. ఇక్కడ మీరు స్పెండ్ చేసే టైం అవ్వచ్చు, కిందనే క్లినిక్ మీది హాస్పిటల్ కూడా ఉంది. సో మీ టైంని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు?
అంటే ఉదయం లేవగానే నేను నడకకి వెళ్ళిపోతాను 6 గంటలకి. 7, 7:30కు ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంటన్నర పైకి డైరెక్ట్గా పైకే వచ్చేస్తాను. వచ్చేసి మిద్దె తోటను చూసి దీనికి వాటరింగ్ చేసినాక కిందికి వెళ్తాను. మళ్ళీ సాయంత్రం కూడా ఒక గంట సేపు గడపడానికి ప్రయత్నం చేస్తాను. మానసిక ప్రశాంతత అనేది అంటే కింద ఉన్న ఒత్తిడిని అంతా జయించడానికి ఇది నాకు మూల కారణం అవుతుంది.
అంటే మీరు డాక్టర్ కాబట్టి మీరు ఈ మిద్దె తోట పెంచాలనే ఆలోచన మీకు వచ్చింది. అంటే మీకు ఈ ఆలోచన రావడానికి ముందు మీరు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా? మిమ్మల్ని కదిలించిన విషయం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇంట్లో మా అమ్మ నాన్న మెయిన్ ప్రేరణ. ఎందుకంటే వాళ్ళు పెరటి తోట వేసి దాంట్లో వెనకాల మనకు అంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఆ రుచి కూడా వేరుండేది. మనం తినే కూరగాయల్లో రుచి లేకుండా అయిపోతుందనే ఆలోచనతో తర్వాత తర్వాత మిద్దె తోటలో మన ఇక్కడ కూడా హరీష్ రావు గారు కృషి చేసి స్వచ్ఛ బండిని తీసుకురావడం కూడా దానికి ప్రేరణ పొంది నేను మిద్దె తోటను ఇంకా డెవలప్ చేస్తున్నాను.
ఈ మిద్దె తోట పెంచడానికి సార్ గారికి సహాయంగా ఉంటూ మేడం కూడా ఇందులో భాగంగా పాలు పంచుకుంటున్నారు. మరి ఎలా ఉంది ఏంటి అనేది ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఈ మిద్దె తోట పెంచడానికి మీకు ఎలా అనిపిస్తుంది? ఏ విధంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం?
ఇక్కడ ముందుగా పెంచింది డాక్టర్ గారు చెప్పినట్టు పూల మొక్కలతో మొదలుపెట్టి అది కూరగాయల పెంపకంతో మిద్దె తోటగా మారింది. అది చిన్న పెరటి నుంచి టెర్రస్ గార్డెన్ వరకు వచ్చింది. ముఖ్యంగా ఎందుకంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం, అది మా ఇన్స్పిరేషన్ మాకు. క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్, జీర్ణాశయం, లివరు, కోలాన్ క్యాన్సర్స్ ఎక్కువగా పెస్టిసైడ్స్ వాడడం వల్ల చిన్న చిన్న ఏజ్లో కూడా వస్తున్నాయి. అప్పుడు రేరుగా ఉండేవి ఇప్పుడు రెగ్యులర్గా అయిపోయినాయి. సో దానికి కాజ్ ఏంటి అంటే మన వంతు అపార్ట్మెంట్లో స్థలం లేదని అంటుంటారు, వాళ్ళకు కూడా చూపించాలి, మనం చేసి చూపించడం అని డాక్టర్ గారు టైర్లు, సైకిల్ టైర్లు కానీ కార్ టైర్ల నుంచి బాటిల్స్, ఆ థర్మోకాల్ బాక్సులు, ఇది ఏ దాంట్లో అయినా పెంచుకోవచ్చు. చిన్న చిన్న కూరగాయల మొక్కలు, తర్వాత కిచెన్ వేస్ట్ మనం రోజు తొక్కలు తీస్తుంటాము, వాటన్నిటిని కూడా టీ పొడి వాటితోనే చాలా వరకు వర్మి కంపోస్టు అలాంటి వాటి సేంద్రియాలు ఇవి వాడుతూనే ఈ మొక్కలు పెంచడం జరిగింది. దీంతో ఫ్రెష్ గాలి ప్లెజెంట్గా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, మనసుకు ఆహ్లాదం, శరీరానికి ఆరోగ్యం, దేహానికి. ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళకి కానీ మనం చూపించవచ్చు ఏంటనేది. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి మొక్కలు, సోంపు చెట్టు అని, గంధకచ్చూరాలని, సిట్రోనెల్లా అని, పిప్పళ్ళు, ఇలా మెడిసినల్ ప్లాంట్లు కాకుండా రేర్ ప్లాంట్స్, ఆకుకూరలు రెగ్యులర్గా బచ్చలి, పాలకూర, తోటకూర ఇవి కూడా రెగ్యులర్గా నేను ఇక్కడే తీసుకొని వెళ్ళి వండుతాను అనమాట, ఫ్రెష్గా కోసుకొని వెళ్ళి కరివేపాకు ఇవన్నీ కూడా. సో ఇన్స్పిరేషన్ అది, మనం ఒకళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి, వేరే వాళ్ళ నుంచి తీసుకొని మనం వేరే వాళ్ళకి ఉండాలన్నట్టు వాళ్ళకి అవగాహన పెంచడం కోసం మొదలుపెట్టాము. చాలామంది ముందు వీలు కాదన్న వాళ్ళు కూడా అందరూ మొక్కలు పెంచుకుంటున్నారు. మనవంతు సహాయం ఉడతా భక్తిగా 1-2 అయినా పర్వాలేదు పెంచుకోవాలి, పెంచితే మనం తగ్గించవచ్చు హెల్త్ ప్రాబ్లమ్స్.
ఇక్కడ చాలా రకాల పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. సో పిచ్చుకలు అవ్వచ్చు, కోతులు అవ్వచ్చు, చాలా వస్తుంటాయి, డిస్టర్బెన్స్గా ఉంటుంది అండ్ అవి బ్రతకవు కూడా. వాటి సెక్యూరిటీ కోసం మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు?
ముందుగా మేము మొక్కలు పెంచినాక డాక్టర్ గారు చెప్పినట్టు రైతుల కష్టం ఏంటో తెలిసింది. చిన్న మొక్క పెంచాలంటే ఎంత ప్రాబ్లము, చాలా రకాలుగా ఎదుర్కొన్నాము ఆ దాడులు, పిచ్చుకల రూపంలో కోతులు, ఎలుకలు, పందుకలు అలాంటివన్నీ కూడా తవ్వేయడం. మేజర్గా ప్రాబ్లమ్ కోతులు. కోతులు వచ్చాయంటే ఒక దండులాగా వస్తున్నాయి, మొత్తం పీకేసేవి. సో అందుకని మేము ఈ గ్రిల్ చుట్టూ కూడా గ్రిల్ ఏర్పాటు చేసి రక్షణ కోసం, తర్వాత ఎండ నుంచి కాపాడడానికి గ్రీన్ మ్యాట్ సమ్మర్లో, సో అలా వాటి నుంచి రక్షణ కోసం అలా ప్లాన్ చేసి చేసుకున్నాం అనమాట.
సో ఏ వాతావరణానికి తగ్గట్టుగా ఆ వాతావరణానికి సరిపోయేలాగా ఎండకు తట్టుకునైనా వానకైనా సరే తట్టుకునే విధంగా
అలాగా తట్టుకునేట్టు, ఎండకు కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ బాటిల్స్తో వాటర్లో పెట్టి డ్రాప్ డ్రాప్ పడేట ఆ ప్రొసీజర్ కూడా పెడుతూ ఉన్నాం అన్నమాట. కొన్ని 2-3 రోజులు ఇంట్లో ఉండకపోయినా అక్కడికైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, వాటి కోసం అలా పర్యవేక్షణ కూడా చేసుకున్నాం కొన్ని కొన్ని మొక్కలకి.
మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికి వస్తే పిచ్చుకల సౌండ్ చాలా చాలా బాగుంటుంది వినడానికి కూడా.
చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
ఎలా అనిపిస్తుంది?
అవును, ఎక్కడో గార్డెన్ బయటకు వెళ్ళినట్టు, ఒక తోటలోకి వెళ్ళినట్టు ఆ కలకల రావాలి, ఆ శబ్దాలు వినిపిస్తుంటే. ఇప్పుడు పిల్లలకి పిచ్చుకలు అంటే కూడా ఏమి తెలియదు, ఏంటి బర్డ్స్ అంటే ఏంటని అర్థం అవ్వట్లేదు.
అవును.
ఉడతలు ఒకటి, ఉడతలు కూడా అవి కూడా వస్తాయి. చాలా లేత చిగుళ్ళు అనేది తింటూ ఉంటాయి. చాలా బాగా అనిపిస్తుంది మనసుకు ఆహ్లాదంగా. ఉదయం లేవగానే ఇది చాలా బాగా అనిపిస్తుంది. Present day will be started very nicely అన్న.
సో పల్లెటూరులో ఎలాంటి వాతావరణం అయితే చూస్తామో కంప్లీట్గా ఇక్కడ కూడా మీరు అలాంటి వాతావరణాన్ని చూస్తున్నారు, అట్లాంటి ఆరోగ్యాన్ని పొందుతున్నారు.
అదే పొందుతున్నాము. అందరికీ కూడా అనుభవం కావాలని మా ఆశ.
సో మీరు సంవత్సరానికి సరిపోయే అన్ని కూరగాయలు కూడా ఇక్కడ నుండే, బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఎప్పుడో కొన్ని సందర్భాల్లో
మేజర్గా చాలా వరకు కొన్ని పెంచని కొనాల్సి వస్తుంది అనమాట. డ్రమ్ స్టిక్ లాంటివి అలాంటివి ఇంకా కొంచెం తోటలోంచి తీసుకుని వంకాయలు కానీ టొమాటో ఇవన్నీ కూడా రెగ్యులర్గా.
కొన్ని కార్నర్స్లో చెట్లు కూడా పెంచారు, అందంగా గృహాలంకరణ లాగా కనిపిస్తున్నాయి అవి కూడా.
అలాగే
అంటే ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయా ఇక్కడ?
అంటే కొన్ని ఉన్నాయి. పచ్చదనము పరిసరాల్లో కూడా ఉండాలి, ఇంట్లో ఈచ్ అండ్ ఎవరి కార్నర్లో కూడా ఉంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఆక్సిజన్, మన కరోనా టైంలో ఆక్సిజన్ అంతా ఎంత ఇబ్బందిగా అనిపించింది.
అవును,
అది మనమే మన ఇంటి గార్డెన్ నుంచే మనం పొందితే చాలా స్వచ్ఛంగా ఉంటే చాలా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది హెల్త్. ఈరోజు చాలా చాలా స్పెషల్ డే, ఎందుకంటే మనం ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి వచ్చాం, అందులోనూ డాక్టర్ దగ్గరికి వచ్చాం, అందులోనూ ఈరోజు doctors day. మరి స్వామి గారిని అడుగుదాం, doctors day సందర్భంగా ఏం చెప్తారో విందాం. డాక్టర్ గారు ఏం చెప్తారు ప్రేక్షకులకి?
doctors day శుభాకాంక్షలు. అయితే doctors day అన్నంత మాత్రాన అంటే డాక్టర్ దగ్గరికి మన అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం తెచ్చుకోవద్దనే నా విజ్ఞప్తి ఈ doctors day సందర్భంగా ప్రతి ప్రేక్షకుడికి. ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలంటే మనం సరైన ఆహార పదార్థాలు, ఎక్సర్సైజ్, ఈ రెండు ఉంటే బ్యాలెన్స్ చేస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఆరోగ్యం పెంపొందించుకోవడంలో భాగంగా అంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇవన్నీ అంటే విష రసాయనాలతో కూడినవి దొరుకుతున్నాయి. రైతుల్ని మనం ఇది కాకుండా రైతులు కూడా పెంచడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ ఈ విష రసాయనాలు కొడితేనే పెరిగే పరిస్థితి ఉంది. కానీ మనం మన ఇంట్లోనే కొన్ని కూరగాయలు, మనకు అందుబాటులో ఉన్న కూరగాయలని పెంచుకొని మన ఆరోగ్యంలో భాగం కావాలని ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని నా కోరిక. ఆ రకంగా మనకు ప్రతి మనిషి కూడా ఇంటికి మిద్దె తోట కొంచెం కావాల్సినంత పెంచుకోవాలని నా కోరిక.
వెనకటి కాలంలో మన తాతలు కావచ్చు, మన ముత్తాతలు అవ్వచ్చు, ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే చెట్ల ద్వారానే మనకు ఆయుర్వేదాన్ని అందించేవాళ్ళు. మరి పల్లెటూళ్ళలో అవన్నీ కూడా కరువైపోతున్నాయి. ఈ మధ్య కాలంలో చూస్తే ఇక్కడ దొరకట్లేదు. ఇక్కడ ఈ మిద్దె తోటలో చాలా రకాల చెట్లు ఆయుర్వేదానికి సంబంధించినవి కూడా ఉన్నాయి.
స్వామి గారు, ఇక్కడ ఈ చెట్టు చాలా పల్లెటూళ్ళలో ఉంటుంది, ఈ మధ్య కూడా కనిపించట్లేదు. అంటే ఇది ఏ ఏ సందర్భాల్లో ఉపయోగపడుతుంది అంటారు?
దీన్ని నల్లేరు అంటారు. నల్లేరు ఆకులు కానీ దీన్ని పచ్చడి చేసుకుని ఈ భాగం, కాండం భాగం కూడా తినొచ్చు. అయితే దీనివల్ల ఏంది ఉపయోగం అంటే ఎముకలు గట్టిపడడం ఒకటి, దృఢంగా అవుతాయి. పాతకాలంలో అంటే ఈ ఆర్థోపెడిక్ సర్జన్స్ అవి లేనప్పుడు ఏంటంటే ఈ నల్లేరు పచ్చడిని కానీ దీన్ని కట్టుగా కట్టేవాళ్ళు, పచ్చడి తినేవాళ్ళు. దానివల్ల ఎముక విరిగినప్పుడు అతుక్కునేది. దీంట్లో కూడా రకరకాలు ఉంటాయి. నల్లేరులో ఇది 4 పలకలు ఉంటుంది, ఇది ఒకటే పలక రౌండ్గా ఉంటుంది, ఇది 2 పలకలు ఉంటుంది. ఇక్కడ రకరకాలు ఉంటాయి. ఇది తర్వాత ఇది సిట్రోనెల్లా. సిట్రోనెల్లా అంటే దోమల మందులు వాడతారు, చాలా కాస్ట్లీ ఉంటుంది ఇది. సిట్రోనెల్లా దీన్ని లిక్విడ్ తయారు చేసి అమ్ముతారు. ఒక దోమల నివారణకి బాగా ఉపయోగపడుతుంది. అట్లా
మీరు ఇప్పుడు ఏమైనా దాన్ని యూజ్ చేస్తున్నారా దోమల నివారణకి?
అప్పుడప్పుడు ఆకులు ఎండబెట్టి స్ప్రే చేస్తూ ఉంటాం. పిప్పళ్ళు అని ఉంటుంది, ఇది పిప్పళ్ళు. పిప్పళ్ళు యాక్చువల్గా ఇప్పుడు అసిడిటీ అందరికీ మనం ప్రతి మనిషిలో చిన్నపిల్లలకు కూడా అసిడిటీ చూస్తున్నాం. అయితే కారం, మిర్చి అవి తినడం వలన బాగా తినడం వల్ల వస్తుంది. పిప్పళ్ళు కారానికి బదులుగా వాడేవాళ్ళు పిప్పళ్ళు పాతకాలంలో.
అంటే ఈ చెట్టునే పిప్పలు అని పిలుస్తారా?
చెట్టును పిప్పళ్ళు అంటారు. దీనికి కాయలు వస్తాయి, పిప్పళ్ళు పొడుగ్గా ఉంటాయి నల్లగా.
కాయలు
సో దాన్ని ప్రత్యామ్నాయంగా మిర్చికి ప్రత్యామ్నాయంగా వాడతారు.
ప్రత్యామ్నాయం
అంటే ఇది హార్డ్గా ఉంటుందా తింటే ఏ విధంగా ఉంటుంది?
మరీ ఎక్కువ ఇదిగా ఉండదు, బట్ సరిపడేంత ఉంటుంది, మనిషికి సరిపడేంత ఉంటుంది.
మనిషికి సరిపడంత కారం.
ఓకే, మిర్చి ప్లేస్లో దీన్ని కూడా.
మనకు కావాల్సింది ఎక్కువ అని తీసుకుంటున్నాం కానీ మిర్చి ప్లేస్లో వాడేది అంటే దీనివల్ల అసిడిటీ రాదు.
ఓకే, రాదు.
శంకుపూలు ఏంటంటే ఇమ్యూనిటీ పెంచుతాయి బాగా మనిషిలో, అంటే ఇమ్యూనిటీ శక్తిని, అంటే రోగాలను ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది అన్నమాట
ఈ మధ్య ఈ శంకుపూలతో మనము సోషల్ మీడియాలో చూస్తున్నట్టయితే జ్యూస్ లాగా లిక్విడ్ లాగా చేసుకొని తాగుతున్నారు.
శంకుపూలతో. అవును, టీ లాగా చేసుకుని తాగవచ్చు,
Tea tea
టీ.
టీ లాగా. శంకుపూలు ఏంటంటే బ్లూ కలర్ ఉంటాయి అక్కడ ఉన్నాయి. ఆ బ్లూ కలర్ది నీళ్ళల్లో వేసి వేడి చేసినాక దాంట్లో ఒక నిమ్మకాయ రసం పిండితే అది పింక్ కలర్ అయిపోతుంది.
అవునవును, బ్లూ కలర్. అవును.
వైలెట్ కలర్ది పింక్ కలర్ అవుతుంది. చాలా ఇమ్యూనిటీకి బాగా ఉపయోగపడుతుంది.
immunity booster.
So daily తీసుకున్నా కూడా మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి.
హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి.
Seasonal టైంలో డైలీ రెగ్యులర్ కలబంద కూడా.
ఈ కలబంద, ఇది కలబంద రెగ్యులర్గా మనం వాడేది, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఇది అంటే ఒకే ఆకు నుంచి ఇట్లా 3 ఆకుల్లాగా ఉంటుంది. ఇది అంటే శివుడికి ప్రీతిపాత్రమైంది. అదే కాకుండా మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉంటాయి. దీని బిల్వపత్రం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ జమ్మి చెట్టు మనం అందరికీ తెలిసిందే. జమ్మి చెట్టు దసరాకి ఇది చేయడం. యాక్చువల్గా ఇది బిల్లగనేరు మనం ప్రతి ఊళ్ళో చూస్తాం, కానీ దీంతో చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇందులో ఆల్కలాయిడ్స్ అని ఉంటాయి. ఆల్కలాయిడ్స్ ఏంటంటే క్యాన్సర్ మందులలో వాడేది ఆల్కలాయిడ్స్. సో ప్రతి మందులో ఉంటుంది ఆల్కలాయిడ్స్. క్యాన్సర్ పేషెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. మనకు తెలియదు, అంటే ఊరికే పిచ్చి మొక్క అన్నట్టుగా తీసేస్తూ ఉంటారు ఊళ్ళల్లో.
అవును. సో దాని ద్వారా వచ్చే గాలి కూడా మంచిది ఆరోగ్యానికి.
మన గాలి గురించి మీకు చెప్పాలంటే ఇంకా ఇది ఇన్సులిన్ ప్లాంట్. ఇన్సులిన్ అంటే దీని ఆకు ఒకటి, అంటే ఒకటి రెండు ఆకులు దీని అంటే షుగర్ పేషెంట్స్ తింటే షుగర్ లెవెల్స్ చాలా వరకు ఒక 10 to 20 units తగ్గుతాయి రోజు ఒక 2 ఆకులు తినడం వల్ల.
నేరుగా తినొచ్చా?
నేరుగా తినేసేయాలి డైరెక్ట్గా. ఈ ఆకు సోంపులాగా ఉంటుంది. అంటే పాతకాలంలో ఏంటంటే మనకు ఈ అన్నీ ఇవి ఉన్నప్పుడు భోజనం తర్వాత ఈ ఆకును నమలేవాళ్ళు, దానివల్ల నోరు దుర్వాసన రాకుండా ఉంటుంది. ఇది లక్ష్మణ ఫలం చెట్టు.
సోంపు తిన్నట్టే ఉంది.
దీని వచ్చే కాయ అంటే చాలా పెద్ద సీతాఫలంలోనే ఒక రకమైన చెట్టు. అయితే లక్ష్మణ ఫలం ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఒక్కొక్క కాయను కూడా 400-500 రూపాయలకు అమ్ముతున్నారు మార్కెట్లో. ఈ లక్ష్మణ ఫలం ఇట్లాంటివి కూడా మనం అంటే ఈ చిన్న డ్రమ్స్లలో పెంచుకోవచ్చు. ఇది కుప్పింటాకు. కుప్పింటాకు అంటే మొన్న ఆయుర్వేద మందులలో బాగా వాడతారు. మొన్న కోవిడ్ టైంలో ఆనందయ్య గారు మందు తయారు చేసింది ఈ కుప్పింటాకుతోనే తయారు చేస్తారు. ఇది రెగ్యులర్గా పెరిగేది అంటే ఊళ్ళల్లో. ఇంకా ఇది అంటే వాళ్ళు కుప్పింటాకు దాని మందుగానే కాకుండా స్కిన్ డిసీజెస్లో ఏ స్కిన్ డిసీజెస్ ఉన్నా కానీ దీని ఆకు నలిపేసి రసం స్కిన్ డిసీజెస్ పైన పెడితే చాలా వరకు దద్దుర్లు కానీ అట్లాంటివి కానీ ఇంకా వేరే క్రానిక్ స్కిన్ డిసీజెస్ అన్నీ కూడా తగ్గిస్తుంది కుప్పింటాకు. ఇది రాఖీ ఫ్లవర్ అంటారు. అంటే ఇది డబుల్ కలర్లో వచ్చేసి ఫ్లవరు చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది నైట్ క్వీన్ ఫ్లవర్స్. ఇది అంటే రాత్రిపూట మనకు అంటే వాతావరణం ఈ ఏరియా అంతా కూడా స్మెల్ వచ్చేటట్టుగా ఉంటుంది. ఇది ఆల్ స్పైసెస్ అంటే మన బిర్యానీ ఆకులు లాంటిదే, కాకపోతే దానికి జాతికి చెందిందే. కానీ ఇది అంటే తినేటప్పుడు అన్నంలో వండేటప్పుడు అన్నం వండేటప్పుడు ఈ ఆకు ఒకటి వేస్తే బిర్యానీ లాగా స్మెల్ ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది కానుగ చెట్టు. కానుగ చెట్టు అంటే మామూలుగా ఇళ్ళల్లో పెంచరు కానీ నేను డ్రమ్లో పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే కానుగ చెట్టు వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. కానుగ బెరడు జాండీస్లో ఉపయోగపడుతుంది, ఆకులు, తర్వాత దీని నుంచి వచ్చే గాలి నుంచి విటమిన్ B12 వ్యాప్తి చెందుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వరకు విటమిన్ B12 ఉన్న వాళ్ళు ఎవరైనా కానుగ చెట్టు కింద కూర్చుంటే B12 deficiency ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగం ఉంటుంది. ఇది అంజీరా చెట్టు. అంజీరా మనకు రెగ్యులర్గా తెలిసిందే, ఆరోగ్యపరంగా చాలా ఉపయోగాలు ఉంటాయి. దీన్ని డ్రై ఫ్రూట్స్గా కూడా అంజీరా కాస్ట్లీ ఉంటుంది. ఇది కూడా అంటే చిన్న చిన్న కుండీలలో పెంచుకోవచ్చు.
ఇది పిండి కూర అండి, కొండ పిండి ఆకు అని పిండి కూర అంటారు. కిడ్నీలో స్టోన్స్ చిన్న చిన్నవి ఉన్నప్పుడు సర్జికల్గా సర్జరీ చేయరు, అలాంటి వాటిని ఇది కరిగించేసి ఫ్లష్ అవుట్ చేసేస్తుంది అనమాట. ఇది రెగ్యులర్గా తీసుకుంది. ఇది ఊర్లలో గట్ల వెంబడి చాలా ఉంటుందన్నమాట, ఇప్పుడు కనిపించట్లేదు. కంపల్సరీగా ఆకుకూరలాగా వండుకొని తీసేయడం, పప్పులా వేసుకోవచ్చు, రెగ్యులర్గా ఆకుకూరలాగా ఫ్రైలు చేసుకొని తినొచ్చు అనమాట.
ఆకుకూరలాగా వండుకుంటాం, పప్పులో వేసేసి అలాగా
చిన్న చిన్న వాటికి చాలా పనిచేస్తుంది ఇది.
ఇది రణపాల అంటే మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఇది చాలా అంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నా కానీ కషాయంగా తీసుకోవచ్చు, ఆకును కూడా తీసుకోవచ్చు డైరెక్ట్. ఈ ఆకు కూడా ఒకటి రాలి కింద పడినా కానీ మళ్ళీ దాని నుంచి వేర్లు వచ్చి మళ్ళీ చెట్టుగా తయారవుతుంది. అంటే ప్రకృతి మనకు ఎంత గొప్ప వరాలు ఇచ్చింది.
డాక్టర్ గారు, మిద్దె తోట అనగానే చాలామంది చాలా ఎక్కువ వ్యయంతో కూడుకున్న పని అనుకుంటారు, టైం కూడా దానికే పోతుంది అనుకుంటారు. సో అటువంటి సందర్భంలో దీన్ని పెంచడం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయని ప్రేక్షకులకి ఓవరాల్గా ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
మిద్దె తోట నిజంగా అంటే మనం అనుకుంటే శారీరక శ్రమ ఎలాగూ చేయాల్సిందే ప్రతిరోజు. మనకు ఒక శ్రమ అవసరం కాబట్టి ఆ శ్రమ ఒక గంట సేపు, అరగంట నుంచి గంట కేటాయిస్తే మిద్దె తోటను అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. మనం ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది మిద్దె తోట అనేది. ఎందుకంటే ఈ రోజుల్లో జనారణ్యం అయిపోయి ప్లేస్ జాగాలు దొరకట్లేదు మనకి. సో మనం ఉన్న జాగాను ప్రతి గ్రామంలో, పల్లెటూరులో కానీ పల్లెటూరులో కూడా ఇప్పుడు తోటలు పెంచే వాళ్ళు తగ్గిపోయారు. అందుకని మనకు కూరగాయలు అన్నీ మనకు కావాల్సిన కూరగాయలు అందించడం ఆరోగ్యవంతంగా మన కళ్ళ ముందు పెరిగినప్పుడు మనకే తెలిసిపోతుంటుంది, ఇది దీనికి ఏమి ఇచ్చాము, దీనికి ఏమి అందించాము, మనకేమి ఇస్తుంది అనేది. ఆ రకంగా మనకు ప్రతి మనిషి కూడా ప్రతి మిద్దె ఇంటికి మిద్దె తోట కొంచెం కావాల్సినంత పెంచుకోవాలని నా కోరిక.
చూసారు కదండి, మిద్దె తోట అనేది పెంచడం ఏ విధంగా ఉంటుంది, ఎలా పెంచుతున్నారు, వాటి ద్వారా వచ్చే గాలి అయినా వాటి ద్వారా వచ్చే ఫ్రూట్స్ అయినా కూడా మన ఆరోగ్యం మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తాయి అనే విధంగా అన్నీ కూడా వివరించారు డాక్టర్ గారు. నిజంగా ఒకప్పుడు మనము ఏదైనా కూడా చాలా శుభ్రమైనటువంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి కూరగాయలని తినేవాళ్ళం, ఆరోగ్యం కూడా చాలా బాగుండేది మన పెద్దవాళ్ళని చూసుకుంటేనట్టయితే కనుక. కానీ ఈ రోజుల్లో ప్రతిదీ కెమికలే. అటువంటి సందర్భంలో వెనుకట ఉన్నటువంటి చెట్లు కానీ ఈ రోజుల్లో మనకు ఆరోగ్యాన్ని సరిచేసేటువంటి ఆయుర్వేదికమైనటువంటి చెట్లు కూడా ఇక్కడ చాలా పెంచుతున్నారు. కొంత నేను కొంతమందికైనా కూడా ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్స్పిరేషన్గా నన్ను తీసుకోవాలి అనే ఉద్దేశంతో చాలా చక్కటి విషయాలన్నీ కూడా వివరించారు. మీకు కూడా వీలైనటువంటి సమయంలో వీలైనంత ప్లేస్లో ఎంతో కొంత మీ కుటుంబానికి ఉపయోగపడేంత చెట్లు పెంచుకోండి. చూసారు కదండి doctors day సందర్భంగా ఒక చక్కటి విషయం. కెమెరామెన్ అంజితో సంధ్య, sumantv Siddipet.